హాయ్ ఫ్రెండ్స్, లెహంగాను ఫుల్ శారీతో ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేనైతే పళ్ళు పాటలో కొంచెం కట్ చేస్తున్నాను, మిగతాదంతా లెహంగా కోసం ఫోల్డ్ చేసి లెంత్ కొలుస్తున్నాను. ఇప్పుడు నాకు కావాల్సిన పొడవు అయితే నలభై ఒక ఇంచు, నేనైతే ముప్పై తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. రెండు ఇంచులు నడుము బెల్టులో యాడ్ అవుతుంది. మొత్తం కలిపి నలభై ఒక్క ఇంచు అవుతుంది. నలభై మనం ఎప్పుడు తీసుకున్నా కానీ మన లెహంగా పొడవుకి మనకు వచ్చిన పొడవులో నుంచి రెండు ఇంచులు మైనస్ చేసి తీసుకోవాలి. నడుము బెల్ట్ దగ్గర యాడ్ అవుతుంది. మనం నలభై ఒక్క ఇంచు తీసుకొని అందులో మళ్ళీ నడుము బెల్ట్ రెండు ఇంచులు అయితే నలభై మూడు ఇంచులు అవుతుంది. రెండు ఇంచులు పొడవు ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఒక రెండు ఇంచులు మనం తీసుకున్న పొడవుకి ఒక రెండు ఇంచులు మైనస్ చేసి తీసుకోవాలి ఎప్పుడైనా. నేనైతే ముప్పై తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నాను. నాకైతే ముప్పై తొమ్మిది ఇంచుల పొడవు వచ్చింది కరెక్ట్. ఇప్పుడు మనం కుచ్చులను ఫుల్ శారీతో కుచ్చులను ఎక్కువ తక్కువ కాకుండా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందైతే క్లాత్ని కొలుచుకుందాం. క్లాత్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనం మీటర్లలో ఐదు మీటర్లు అంటే మనకు ఎన్ని కుచ్చులు వస్తాయో తెలియదు కదా, అందుకే టేప్తోని సెంటీమీటర్లలో చెక్ చేసుకోవాలి. మొత్తం చీర ఎంత పొడవు ఉందో, చీర అయినా మెటీరియల్ అయినా ఏదైనా సరే దాని పొడవును బట్టి మన నడుము కొలతను బట్టి ఎన్ని కుచ్చులు వస్తాయో ముందే క్యాలిక్ చేసుకొని మనం నీట్గా కుచ్చులని సెట్ చేసుకుంటే మనకి ఎన్ని ఇంచుల వెడల్పు, వన్ ఇంచా, వన్ అండ్ హాఫా, టూ ఇంచా, ఎన్ని ఇంచుల వెడల్పులో కావాలో ముందే చెక్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా గ్రాండ్ లుక్తో కుట్టుకోవచ్చు. నాకైతే నడుము కొలత ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ఇప్పుడు శారీ పొడవు వచ్చి రెండు వందల ఎనిమిది సెంటీమీటర్లు వచ్చింది. నేను ముప్పై రెండు ఇంచులలో ముప్పై ఇంచులు అంటే రెండు ఇంచులు మైనస్ చేసుకుంటున్నాను ఖర్చుల కోసం.
పొడవు అయితే నాకు రెండు వందల ఎనిమిది అంటే నేను నాలుగు ఇంచులు తీసేస్తున్నాను. అటువైపు రెండించులు ఇటువైపు రెండించులు ఖర్చుల కోసం తీసి తీసేస్తున్నాను. ఇప్పుడు నాకు రెండు వందల నాలుగు సెంటీమీటర్లలో ఎన్ని కుచ్చులు రావాలో వన్ పాయింట్ ఫైవ్ పెడుతున్నాను నేను కుచ్చు సైజ్ అయితే. మీరు మీ ఇష్టం సైజుని బట్టి వన్ ఇంచ్ తీసుకుంటారా, వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంటారా, రెండు ఇంచులు తీసుకుంటారా, రెండున్నర ఇంచులు తీసుకుంటారా, అది మీ ఇష్టం. దాన్ని బట్టి మెజర్మెంట్ చేసుకోవాలి. నేను ముప్పై రెండు ఇంచుల్లో నుంచి ముప్పై అంటే రెండు ఇంచులు మైనస్ చేశాను. ముప్పై ఇంచులకి వన్ పాయింట్ ఫైవ్ క్యాలిక్యులేట్ చేస్తే నాకు ఇరవై కుచ్చులు రావాలి. ఇప్పుడైతే నేను రెండు వందల ఎనిమిది నుంచి నాలుగు మైనస్ చేసి రెండు వందల నాలుగుతోని మళ్ళీ ఇరవై ఇంచ్ ఇరవై కుచ్చులను డివైడ్ చేస్తే నాకు పది పాయింట్ టూ అంటే టూ ఏం కాదు పది ఇంచుల దగ్గర మనం మార్క్ చేసుకొని లోపలికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ చేసుకొని అన్ని కుచ్చులని సమానంగా పెట్టుకోవాలి. నాకైతే అన్ని ఇరవై ఇంచులు రాగా క్లాత్ అయితే ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ముప్పై రెండు ఇంచులు అంటే రెండు ఇంచులు ఖర్చులకు పోతుంది. ఇప్పుడు అదేవిధంగా లైనింగ్ని కూడా కట్ చేసుకుందాం. నాకైతే లైనింగ్ లెంత్ ఎక్కువ రాలేదు కాబట్టి నేను పైనుంచి కట్ చేసుకోకుండా సైడ్లో నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను లైనింగ్ని కూడా మెజర్మెంట్ చేశాను. నాకు దీని ప్రకారంగా ఫైవ్ పాయింట్ ఫైవ్, అక్కడ టెన్ పాయింట్ టూ వస్తే ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అదే వన్ పాయింట్ ఫైవ్ ఇంచులని టెన్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఒరిజినల్ క్లాత్కి అయితే కుచ్చులు పెట్టుకున్నాం. ఇక్కడైతే మెటీరియల్ తక్కువ ఉంది కాబట్టి మూడు మీటర్లు ఉంది కాబట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇదే విధంగా మనకున్న క్లాత్లో ఎన్ని కుచ్చులు వస్తాయి, ఎంత గ్యాప్లో వస్తాయి చెక్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇది కూడా మొత్తం ముప్పై రెండు ఇంచులు వచ్చేటట్లు కుచ్చులన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక్కటి ఎక్కువ లేకుండా ఒకటి తక్కువ లేకుండా సమానంగా one and half first five point five కొలుచుకొని అందులో నుంచి వన్ అండ్ హాఫ్ లో లోపలికి మనం తీసుకున్న దానికంటే లోపలికి, బయటికి కాకుండా లోపలికి వన్ పాయింట్ ఫైవ్ ఆ కుచ్చుని ఫైవ్ పాయింట్ ఫైవ్ దగ్గర కలుపుకోవాలి. రెండు మార్కింగ్లు కలుపుకుంటూ ఉంటే ఇలా సమానంగా కుచ్చులు అయితే నీట్గా వస్తాయి. పిన్స్ పెట్టుకోవాలి.
పిన్స్ లేని వాళ్ళు అలాగే చేత్తోనైనా వేసుకోవచ్చు. నేనైతే చూపించడం కోసం పిన్స్ పెట్టి చూపిస్తున్నాను. మిష్ మిషన్ మీద అయితే చూపించడం కష్టంగా ఉంటుందని. అలాగే నడుము బెల్ట్ కోసం కట్ చేసుకుంటున్నాను నాలుగు ఇంచుల వెడల్పులో. నాలుగంటే నేను నాలుగున్నర తీసుకున్నా, హాఫ్ ఇంచు ఫోల్డింగ్లోకి వెళ్తుంది కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి కాబట్టి. అలాగే నేను can క్యాన్ని సారీ నేను స్టిఫ్ని అంటే క్యాన్వాస్ పేపర్ని తీసుకున్నాను. ఇది వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది. నడుము పట్టి వంకర టింకరగా సాగకుండా నీట్గా స్టిఫ్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే కుచ్చులను ఈ విధంగా పిన్స్ అయితే కొంచెం కిందకే పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక మనం మార్కింగ్ చేసుకున్న దానిపైన ఒకదానిపైన ఒకదాన్ని నీట్గా కలుపుతూ కుచ్చులను అయితే సమానంగా ఫస్ట్ అయితే పెద్ద కుట్టుతో కుట్టుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తే చిన్న కుట్టుతో కుట్టుకోవాలి. ముందే చిన్న కుట్టు వేసి పర్ఫెక్ట్గా రాకపోతే పెద్ద కుట్టుతో కుట్టుకో ఇప్పుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముందే పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకోండి. కుచ్చులు సమానంగా వచ్చాయన్నాకనే కొలుచుకున్నాక మన నడుము కొలత కరెక్ట్ ఉందంటే మళ్ళీ ఒక చిన్న కుట్టు వేయండి. నాకైతే ఈ విధంగా కుచ్చులు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు నేను ఒరిజినల్ని లైనింగ్ని రెండింటిని కలిపి ఒక కుట్టు వేస్తున్నాను, రెండు జాయింట్ చేసుకుంటున్నాను. మెజర్మెంట్ అనేది తెలిస్తే చాలా ఈజీగా సమానంగా ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా కుచ్చులు అయితే నీట్గా వస్తాయి. ఒక గంటలో మనమైతే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళైనా సరే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తెలిస్తే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏదైతే రాదు అనుకుంటామో అది చాలా కష్టం, కానీ ఏదైతే ఈజీ మెథడ్ వెతుకుతామో అది చాలా సులువుగా, చాలా ఈజీగా, చాలా నీట్గా అవుతుంది. నేనైతే లైనింగ్ని ఒరిజినల్ని కింద కుచ్చులు ముడతలు లేకుండా, పైన కుచ్చులు ముడతలు లేకుండా, కుచ్చుల పైన కుట్టు పడకుండా నీట్గా కుట్టుకున్నాను. ఇప్పుడైతే క్యాన్ క్యాన్ని కిందికి అలాగే లెహంగాకు కిందికి ఒక ఐదు ఇంచుల వరకు కట్స్ పెట్టుకోవాలి. నేనైతే ఉక్సుల కోసం అని కట్స్ పెట్టాను.
జిబ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఉక్సులు వేస్తున్నాను. ఇప్పుడు నడుము బెల్ట్ కుడుతున్నాను. ఈ విధంగా నీట్గా క్యాన్వాస్ పేపర్ వేసుకుంటే చాలా ఈజీగా, ఎంత కుట్టరాని వాళ్ళకైనా ఈజీగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చాలా నీట్గా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అదే మనం క్యాన్వాస్ పేపర్ వేసుకోలేమనుకో సాగుతుంది, మనం లాగే కొద్దీ క్లాత్ సాగుతుంది, ఎక్కువ తక్కువ వస్తుంది. నేనైతే ఈ విధంగా ఇటు చివర అటు చివర రఫ్ చేసుకున్నాను. ఇప్పుడు సైడ్లు ఒక ఐదు ఇంచుల వరకు ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని మిగతాదంతా జాయింట్ చేసుకుంటున్నాను. మనకి లోపల ఖర్చు కనిపించకుండా లైనింగ్ రెండు ఒకేసారి జాయింట్ చేసుకోకుండా రెండు separate separate lining separate original cloth separate joint చేసుకొని ఓవర్లాక్ చేయకుండా అదే క్లాత్ని హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా కుట్టుకుంటున్నాను. బట్ట అనేది దారాల కింద పోగులుగా లేవకుండా ఈ విధంగా కుట్టుకుంటే చాలా చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మనం ఇది ఒరిజినల్ మన వైపు కుట్టుకుంటే లైనింగ్ని ఆపోజిట్ డైరెక్షన్లో కుట్టాలి. అప్పుడు లోపలి వైపు ఖర్చు కనిపించకుండా నీట్గా బోటిక్ స్టైల్లో నీట్గా ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కుచ్చులు అయితే రెడీ అయిపోయినాయి, లెహంగా రెడీ అయిపోయింది. చూడండి, కుచ్చులు మొత్తం సమానంగా శారీ మొత్తంతో ఫుల్ గేరతో ముప్పై రెండు ఇంచుల నడుము కొలత, కుచ్చులన్నీ సమానంగా మనం వేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.